అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
భద్ర మహాపురుష రాజయోగం వల్ల సింహరాశి జాతకులకు కలిసి వస్తోంది. సింహరాశి జాతకులు ఈ సమయంలో ఆర్థికంగా బలోపేతమవుతారు. వర్తక వ్యాపారాలలో లాభాలు ఉంటాయి. నూతన ఆదాయ వనరులు కనిపిస్తాయి. భౌతిక సుఖాలను పొందుతారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ సమయంలో ఏ పని చేసినా విజయం వరిస్తుంది. సంతానం నుండి శుభవార్తలు వింటారు.
తమ బాధ్యతలను పూర్తి చేయాల్సి ఉంటుంది. ఉద్యోగులకు ఈ సమయం అస్థిరంగా ఉంటుంది. ఈ సమయంలో ఒక సీనియర్కు జూనియర్కు వాగ్వాదం ఉండవచ్చు. ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది ఉంటుంది. కుటుంబ సభ్యులకు సంబంధించిన సమస్య గురించి మీ మనస్సు ఆందోళన చెందుతుంది. ఈ సమయంలో వాహనాన్ని జాగ్రత్తగా నడపాలి, లేకపోతే గాయాలు అయ్యే అవకాశం ఉంది. తప్పుడు సాక్ష్యం ఇవ్వడం లేదా తప్పు స్థలంలో సంతకం చేయడం మానుకోండి. భూమికి భవనానికి సంబంధించిన ఏదైనా వివాదాన్ని కోర్టుకు తీసుకెళ్లే బదులు పరస్పర చర్చల ద్వారా పరిష్కరించుకుంటే మంచిది. మీ ప్రేమ భాగస్వామితో మంచి అనుబంధాన్ని ఏర్పరచుకోవడానికి వారి విస్మరించవద్దు. మీ జీవిత భాగస్వామికి సంబంధించి కొన్ని సమస్యల గురించి మీ మనస్సు కొంత ఆందోళన చెందుతుంది. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా ముందుకు సాగుతాయి. మిత్రుల సాయంతో ముఖ్యమైన వ్యవహారాలు వేగంగా పూర్తవుతాయి. బంధుమిత్రుల వల్ల కొన్ని శుభవార్తలు వినడం జరుగుతుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా తప్పకుండా విజయం వరిస్తుంది. రావాల్సిన డబ్బు బాకీలు కొద్ది ప్రయత్నంతో చేతికి అందుతాయి. ఈ రాశి వారికి దశమ చతుర్థ స్థానాల్లో ఈ రెండు మహాభాగ్య యోగాలు ఏర్పడినందువల్ల ఆదాయం దినదినాభివృద్ధి చెందుతుంది. ఉద్యోగంలో జీతభత్యాలు పెరిగే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు అంచనాలను మించుతాయి. ఆస్తి సంబంధమైన ధనలాభం కలుగుతుంది. ఆస్తి వివాదం పరిష్కారమై విలువైన ఆస్తి లభించే అవకాశం ఉంది. ప్రముఖులతో లాభదాయక ఒప్పందాలు కుదురుతాయి. గృహ వాహన సౌకర్యాలు వృద్ధి చెందుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఏడు. మీ అదృష్ట రంగు గ్రే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.